Hold me close to
hello అండి, welcome back to my YouTube channel. ఇది వచ్చేసరికి నా ఫస్ట్ వ్లాగ్ వీడియో అండి. నేను రీసెంట్గానే మేము నేను మా హస్బెండ్ ఇంకా మా బేబీ కలిసి మేము ట్రిప్కి వెళ్ళామండి. ఒక మినీ ట్రిప్, మేము రాజస్థాన్ ట్రిప్కి వెళ్ళామండి డిసెంబర్లో. సో మేము ఈ ట్రిప్ గురించి చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో ఈ దీంట్లో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ ట్రిప్ కాస్ట్, ఇంకా ఎక్స్పెండిచర్స్, ఇక్కడ మేము ఎక్కడ ఫుడ్ తిన్నాము అన్నీ షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో తప్పకుండా ఫుల్గా చూడండి. ఈ వీడియో వచ్చి చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ట్రిప్ స్టార్ట్ అయింది మాత్రం విజయవాడ నుంచి అండి. విజయవాడ నుంచి మేము డై విజయవాడ నుంచి మేము కనెక్టింగ్ ఫ్లైట్ ద్వారా జైపూర్కి చేరాము. మాకు వచ్చేసరికి ఈచ్ పర్సన్ టికెట్ కాస్ట్ వచ్చేసరికి, ఫ్లైట్ టికెట్ కాస్ట్ వచ్చేసరికి అప్ అండ్ డౌన్ కలిపి థర్టీ థౌజండ్ అండి. మేము వచ్చింది త్రీ మెంబర్స్ కాబట్టి మొత్తం కలిపితే నైంటీ థౌజండ్ మా మొత్తం ఛార్జ్ అయింది. సో మేము ఇక్కడ ట్రిప్ రాజస్థాన్ ట్రిప్ మాత్రం మేము సదరన్ ట్రావెల్స్తో మాట్లాడుకున్నాము. సో మాకు each person adult each person వచ్చేసరికి ఫార్టీ థౌజండ్ రూపీస్ పడ్డదండి ఈ టోటల్ ట్రిప్ కాస్ట్. దీంట్లో వాళ్ళే మనకి స్టే ఇస్తారు, వాళ్ళే మనకి ఫుడ్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, అంటే మార్నింగ్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. ఎట్టకేలి మేము జైపూర్కి వచ్చేసామండి. జైపూర్కి వచ్చేసరికి చాలా వరకు మధ్యాహ్నం అయిపోయింది. ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా ఎండ ఎండగా ఉంది. ఇంకా ఈ జైపూర్లో ఉన్న అన్ని బిల్డింగ్స్, ఓల్డ్ బిల్డింగ్స్ మాత్రం చాలా అంటే పింక్ కలర్గా ఉన్నాయి ఇక్కడ. అందువల్లే మనకి పింక్ సి పింక్ సిటీగా అని కూడా అంటారు జైపూర్ని. మనం మన ఫస్ట్ ప్లేస్కి వచ్చేసామండి, చూసే ప్లేస్ that వచ్చేసరికి Albert hall museum. ఈ Albert hall మ్యూజియంలోనే మన ఇండియాలోనే ఉన్న ఒకే ఒక మమ్మీ ఇక్కడ ఉందంట. సో ఇంకెందుకంటే ఆలస్యం, లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ Albert hall మ్యూజియంకి మనం వెళ్ళాలంటే లోపల ఛార్జెస్ ఉంటాయండి. ఈచ్ పర్సన్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ మాత్రం మీరు గైడ్ని తప్పకుండా పెట్టుకోండి. గైడ్ లేకపోతే మీకు లోపల ఉన్న ఏ ఏ ఒక్క దీని దాని గురించి మీకు అంతగనగా అర్థం కాదు. సో తప్పకుండా ఇక్కడ గైడ్ని రికమెండ్ చేసుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, చూడండి.
On our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఇప్పుడు Albert hall లోపటి వ్యూ కూడా చూద్దామండి. అసలు బయట వ్యూ చాలా బాగుందంటే లోపల ఇంకా చాలా బాగుంది. ఇప్పుడు మేము నిలబడిన ఫోటో పైన మీకు చూస్తుంటే పైన Albert hall museum. ఇక్కడ ఈ జైపూర్ని పరిపాలించిన ప్రతి ఒక్క రాజు గురించి వివరంగా రాసి ఉందండి. ఆ రాజులు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు, వాళ్ళు పరిపాలించినప్పుడు వాళ్ళు ఎన్ని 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 ఏమేమి చేశారు అన్ని గురించి ఉందండి. ఇక్కడ వీళ్ళు పరిపాలించినప్పుడు వాళ్ళు యూజ్ చేసిన కత్తులు, యూటెన్సిల్స్, వాళ్ళు యూజ్ చేసిన అన్నిటి అన్ని వస్తువులు ఇక్కడ ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక్కడ మా హస్బెండ్ మీకు అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇక్కడ నేను వచ్చానండి. ఇప్పుడు మా బ్యాక్ సైడ్లో మీకు ఒక బుద్ధుడి విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ బుద్ధుడి విగ్రహం అంట నేపాల్ నుంచి ఈ Albert hall museum వాళ్ళు కొనుక్కున్నారంట. Albert hall museum ఎక్కడుందంటే రామ్ నివాస్ గార్డెన్ దగ్గర ఉందండి. మనము న్యూ గేట్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఈ Albert hall museum ఉంది. ఈ Albert hall museum ఫస్ట్గా మన ఇక్కడ పరిపాలించిన మహారాజా రామ్ సింగ్ గారు ఫస్ట్ టౌన్ హాల్గా కట్టారండి. దాని దాని తర్వాత తన కొడుకైన మాధవ్ సింగ్ టూ గారు దీన్ని మ్యూజియంగా కన్వర్ట్ చేశారండి. దీన్ని పూర్తిగా నిర్మాణించింది స్వీడన్ జాకోబ్ అండి. ఇది మనకి టూరిస్ట్ ప్లేస్గా ఓపెన్ అయింది. మనకి తొ ఎనిమిది వందల ఎనభై ఏడు శతాబ్దంకి దీనికి టూరిస్ట్ ప్లేస్గా ఓపెన్ అయింది. దీంట్లోనే మనకు ఒక మమ్మీ ఉందండి. అది అది వచ్చేసరికి రెండు వేల ఐదు వందల ఏళ్ళ సంవత్సరాల పురాతనమైనది మమ్మీ అండి. ఇది ఈ మమ్మీ వచ్చేసరికి ఫీమేల్. ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి మమ్మీ. సో మిస్ కాకండి, చూడండి.
Hold me close till I get up. Time is barely on our side.
Albert hall museum తర్వాత మేము తర్వాత వచ్చిన ప్లేస్ వచ్చేసరికి ఇది వచ్చి బిర్లా మందిర్ అండి. ఈ బిర్లా మందిర్ దగ్గరలోనే మనకు ఒక పురాతనమైన ప్యాలెస్ కూడా ఉందండి, భవనం ఉందండి. ఈ భవనం లోపల మీకు చూస్తుంటే ఒక టెంపుల్ కూడా ఉంది, ఒక మందిరం ఉంది. ఆ టెంపుల్ అంట ఓన్లీ శివరాత్రి రోజే ఓపెన్ చేస్తారంట. ఆ శివరాత్రి రోజు ఓపెన్ చేసినప్పుడు ఆ టెంపుల్ని చూడ్డానికంట ఇక్కడున్న ప్రజలంట చాలా వరకు వస్తారంట అండి. లైక్ క్యూ అంటే చాలా అంటే చాలా ఉంటుందంట. సో ఇప్పుడు చూసేద్దామండి బిర్లా మందిర్. సో బిర్లా మందిర్ కూడా ఫుల్గా చూడండి. బిర్లా మందిర్లో నో టికెట్స్ అండి, మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్.
లోపల చూశారు కదండి, ఈ యొక్క మందిరం లోపల మన కృష్ణుడు మన రుక్మిణి కృష్ణుడు మన రుక్మిణితో ఎంత అంటే అంత అందంగా ఉన్నాడు కదా అండి. బయట కూడా ఈ టెంపుల్ అనేది చాలా అంటే చాలా అందంగా ఉందండి. రాజస్థాన్లో మేము దిగినప్పుడు మీకు చెప్పాను కదండి వీడియో స్టార్టింగ్లో చాలా ఎండగా ఉందని. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు ఫైవ్ టు ఫైవ్ థర్టీ అయిందండి. ఈవినింగ్ అయిన వెంటనే చాలా అంటే చాలా చలి పెరిగిపోయిందండి. అసలు ఇది ఇప్పుడు ఇది ఏంటి జైపూర్లో ఏంటి ఇట్లుంది అన్నట్టు అనిపించిందండి మాకు. సో వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ నుంచి సిటీ వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
ఈ బిర్లా మందిర్ దగ్గరలోనే మనకి చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చి ఫేమస్ గణపతి టెంపుల్ ఉంది ఇక్కడే దగ్గరలో. దా అది కూడా చూద్దాం. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
చూస్తున్నారు కదండి, మేము ఈ యొక్క గణపతి టెంపుల్కి వచ్చేసాము. ఈ టెంపుల్ అంట ఇక్కడ ఏమి కోరుకున్నా అవి అంట తప్పకుండా నెరవేరుతాయి అంట అండి. ఇక్కడ వచ్చేసరికి మేము వచ్చిన వెంటనే హారతి స్టార్ట్ అయిందండి. సో హారతి అయిన తర్వాత మేము హారతి చూసేసి బయటికి వచ్చేసాం. బయట వాకింగ్ డిస్టెన్స్లోనే చాలా అంటే చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయండి. మీరు కావాలంటే ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేయవచ్చు. సో ఇదండి మా ఫస్ట్ డే వన్ వీడియో అండి. మేము దిగిన రోజు జైపూర్లో మేము ఇన్ని ప్లేసెస్ విజిట్ చేసామండి. యాక్చువల్లీ మేము బుక్ చేసిన టూర్ ప్యాకేజ్ వచ్చేసరికి మాకు సెవెన్ డేస్ టూర్ అండి. సో మా ఫస్ట్ డే వచ్చేసరికి మేము జైపూర్ విజిట్ చేసామండి. తర్వాత జోధ్పూర్, ఉదయ్పూర్ అన్నీ చూపిస్తానండి. తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.